కాలంలో వచ్చిన చకచకా మార్పులు కళ్ళెదురుగుండా ఎలా కనబడుతుంటాయి అంటే, నేను మాకు ఈ 10th class దాకా కూడా సెలవులలో అంటే నాకు ఊహ తెలిసింది ఫోర్త్, ఫిఫ్త్ టైంకి ఊహ తెలిసింది. అప్పటి నుంచి సెలవులంటే చాలు మంగళగిరి, తెనాలి, కొల్లిపర, అమరావతి ఇట్లాంటి ఊళ్ళకి వెళ్తా ఉండేవాడిని. బంధువులు అంటే మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, బాబాయిలు, మేనత్తలు ఇట్లాగా లెక్కలనమాట. మేనమామలు ఇట్లాంటి. అలా వాళ్ళ ఆ ఏరియాలకెళ్ళినప్పుడు నాకు ఎక్కువగా కనిపించేదేంటంటే పనేదన్నా ఉంటే ఇప్పించండమ్మా అని చెప్పి వాయిట్లో కూర్చుంటారు పొద్దున్నుండి సాయంత్రం దాకా. పని ఇంట్లో పనిని వద్దులే వీళ్ళతో చేయించుకోవడం అనుకున్నప్పుడు మధ్యాహ్నం దాకా చూసి కాస్త అన్నం, వాస్తవంగా అప్పట్లో ప్రతి ఇంట్లో కూడా ఒకళ్ళిద్దరికి ఎక్స్‌ట్రా రైస్ వండుంచేవాళ్ళు. ఎవరైనా గెస్ట్ అకస్మాత్తుగా వస్తేని. వాళ్ళెవరు రాబోతే ఈ భోజనం తీసుకెళ్ళి ఆళ్ళకి పెట్టేవాళ్ళు. అది తినేసేసి ఇవాళ పనేం లేదులేవయ్యా చూద్దాం అంటే వాళ్ళు ఊరుకోకుండా ఆ ఇంటి బయట ఊడ్చి క్లీన్.